హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు కూరగాయల మార్కెట్కి అయితే వచ్చాము. పెద్దదనమాట మా ఊర్లో కూరగాయల మార్కెట్. చాలా తీసుకుంటున్నాను చూడండి. పెద్ద మార్కెట్కి వచ్చాను. పొద్దు పొద్దునే వచ్చాను అనమాట కూరగాయలు తీసుకుందామని. మా ఫ్యామిలీ కోసం మంచి మంచి కూరగాయలు, ఆరోగ్యకరమైన కూరగాయలు తీసుకుందామని అయితే వచ్చాను. ఫస్ట్ ఫస్ట్ బీట్రూటే మొదలేసాను. ఫస్ట్ ఫస్ట్ బీట్రూట్ మొదలేసాను. బీట్రూట్ అక్కడ గుమ్మడికాయలు ఉన్నాయి చూడండి, అవి తీసుకుంటాను అనమాట. తర్వాతకి ఆకుకూరలు, కూరగాయలు కొన్ని తీసుకుంటాను. గుమ్మడికాయ అయితే ఇక్కడ చూరుకి ఏలాడినట్టు ఏలాడుతుంది. ఒకటైతే తీసుకుందాం అనుకుంటున్నా. ఇగో ఇది ఒకటి ఇవ్వండి ఏమండి, ఇది ఒకటి ఇవ్వండి. ఒక గుమ్మడికాయ తీసుకుంటున్నాను, తినే గుమ్మడికాయ. కింద తీసుకో. బాగుందా? ఓకే, ఇగో ఇదైతే బాగుంది గుమ్మడికాయ, చాలా బాగుంది. హల్వా చేద్దామని బెండకాయలు తీసుకుందాం అనుకుంటున్నాను. కేజీ నలభై అట, ఒక అరకిలో అయితే తీసుకుంటున్నాను. కాకరకాయలు అయితే కేజీ యాభై అట, కేజీ తీసుకుంటున్నాను. చాలా బాగుంది, పెద్ద మార్కెట్ ఇది. చూసారా ఎంత పెద్దదో. ఫస్ట్ టైం నేను రావటం మార్కెట్కి. ఒక్క గుమ్మడికాయ నూట యాభై రూపాయలట. వామ్మో, పెద్ద మార్కెట్ అయినా కానీ బాగానే ఫీరం ఉన్నాయి ఫ్రెండ్స్. టమాటా ఇవ్వవా? సరిపోయినాయా? కేజీ బావు ముప్పై. ఓకే. పచ్చిమిర్చి ఎంత?
ఇదైతే అరకిలో ముప్పై, ఇది అరకిలో నలభై.
అరకిలో నలభై, పావు కిలో ఇవ్వలే. కారం వేయొద్దు, ఇయ్యా అమ్మ.
కారం ఎక్కువ ఉంటుంది, కారం తక్కువ ఉంటుంది. అరకిలో ముప్పై, పావు కేజీ అయితే ఇరవై. ఏ ఏ ఎట్లా వేయమంటారు మీరు?
నేనైతే కూరగాయలు అయితే మొత్తం కొనేసాను. ఓ బుట్టడైతే కొన్నాను, అయిపోయింది. ఇక పొద్దున్న ఎండ బాగుంది, ఏడైతుంది, ఎండ మాత్రం సూపర్ ఉంది. Okay friends, bye, see you. Friends, కూరగాయలు అయితే తీసేసుకున్నాం, ఇక వెళ్ళిపోతున్నాం. ఓకే. ఓ నిమ్మకాయలు ఒకటి ఉన్నాయి, తీసుకున్నాం. ఎక్కడున్నాయి? ఒక్క నిమిషం, నిమ్మకాయలు ఒకటి తీసుకుంటాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, కూరగాయలు అయితే తీసేసుకున్నా, ఇంటికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, పొద్దు పొద్దున్నే మంచిగా ప్రశాంతంగా పెద్ద మార్కెట్కి వచ్చి కూరగాయలు అయితే తీసేసుకున్నాను. బాగున్నాయి, కానీ కొంచెం రేటే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎండాకాలం కదా, రేట్ అయితే కొంచెం బాగానే ఉన్నాయి. అయినా పర్లేదు, మంచిగానే ఉన్నాయి, చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. మంచిగా ఉంటాయి అనే ఉద్దేశంతో నేనైతే ఇంత దూరం రావాల్సి వచ్చింది. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.